ఎట్టకేలకు బిగ్ బాస్ కెప్టెన్ అయిపోయింది రీతు చౌదరి. మిగతా విషయాలను పక్కన పెడితే ఫిజికల్ టాస్కుల్లో తొలి వారం నుంచి కూడా రీతు చౌదరి గట్టి పోటీ ఇస్తుంది. అయితే ఈమెకు అదృష్టం కలిసి రాకపోవడంతో చివరి వరకు వచ్చి ఓడిపోయేది. అయితే ఈ 12వ వారంలో రీతు చౌదరి కెప్టెన్ అయింది. ఈ వారం కెప్టెన్సీ టాస్క్లో భాగంగా రెడ్ టీమ్ వర్సెస్ బ్లూ టీముల మధ్య ఫిట్టింగ్ పెట్టారు బిగ్ బాస్. నిన్నటి వరకు ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్లో ప్రేమ ఆప్యాయతలు తన్నుకొచ్చేశాయి. కానీ ఈ వారం మాత్రం ప్రేమ ఆప్యాయతలను పక్కన పెట్టి వాళ్ళ యొక్క పాత్రలను వదిలి మళ్ళీ కొత్త పాత్రలోకి దిగిపోయారు. మాన్స్టర్ ఎవరిని తింటే వాళ్ళు కెప్టెన్సీ రేస్ నుంచి తప్పుకున్నట్లే అని వాళ్ళకు టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. అయితే కెప్టెన్ కంటెండర్స్గా నేనవుతానంటే నేనవుతానని అంటారు కాబట్టి ఆల్రెడీ తనూజ దివ్యల మధ్య మాటలు తోటాలు పేలి పర్సనల్ అటాక్ వరకు వెళ్లారు. ఓవరాల్గా జరిగిన ఈ టాస్క్లో బ్లూ టీంలో ఉన్న రీతు చౌదరి కెప్టెన్ అయింది. రీతు చౌదరి తల్లి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి నువ్వు కెప్టెన్ అయితే చూడాలనుంది అని చెప్పడంతో మొత్తానికి ఆ బూస్టింగ్ అది తీసుకుని కెప్టెన్ అయితే ఈ వారం రీతు అయింది.